ఎన్టీఆర్కి బాలయ్య చేసిన సహాయం ఏంటో తెలిస్తే ప్రతి ఒక్కరూ జై బాలయ్య అనాల్సిందే. నందమూరి ఫ్యామిలీలో ఉన్న హీరోల్లో నటసింహం బాలయ్య బాబు, జూనియర్ ఎన్టీఆర్ ఇద్దరూ తమదైన రీతిలో వరుస సినిమాలను చేస్తూ ముందుకు దూసుకెళ్తున్నారు. ఇక ఇలాంటి క్రమంలోనే వారు చేస్తున్న సినిమాల పట్ల ప్రేక్షకుల్లో విపరీతమైన అంచనాలైతే ఉన్నాయి. ఇక ఇదిలా ఉంటే ఇప్పుడు ఈ ఇద్దరు స్టార్ హీరోలు కూడా వరుస సినిమాలను చేస్తూ ముందుకు దూసుకెళ్తున్నారు. మరి ఇలాంటి సందర్భంలో బాలయ్య బాబు, ఎన్టీఆర్ల మధ్య కొంతవరకు అయితే విభేదాలు వచ్చినట్టుగా తెలుస్తుంది. అయినప్పటికీ ఎవరి సినిమాలను వాళ్ళు చేసుకుంటూ ముందుకు సాగుతున్నారు. ఇక ఇదిలా ఉంటే ఒకప్పుడు జూనియర్ ఎన్టీఆర్కు బాలయ్య చాలా వరకు అండగా నిలిచిన విషయం మనలో చాలామందికి తెలియదు. జూనియర్ ఎన్టీఆర్ హీరోగా అదుర్స్ సినిమా చేస్తున్న సమయంలో ఎన్టీఆర్కి ల్యాండ్ విషయంలో చాలా వరకు ఇబ్బందులైతే ఎదురయ్యాయట. ఇక ఆ సమయంలో బాలయ్య బాబు చొరవ తీసుకుని ఎన్టీఆర్కు రావాల్సిన భూములను తనకు అప్పగించాలని సదరు కబ్జాదారునిపై అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం చేత ప్రెజర్ తెప్పించడం జరిగింది. జూనియర్ ఎన్టీఆర్ ఆ కృతజ్ఞతా భావంతోనే బాలకృష్ణతో చాలా రోజుల పాటు మంచి సన్నిహితంగా కూడా మెదిలాడని ఇప్పటికీ చెప్పుకుంటూ ఉంటారు. ఇక మొత్తానికైతే ఎన్టీఆర్ బయట ఎక్కడో కొన్న భూముల విషయంలో వచ్చిన విభేదాలను బాలకృష్ణ తొలగించడం అనేది నిజంగా ఓ గొప్ప విషయమనే చెప్పాలి. రెండు వేల పం రెండు వేల తొమ్మిది ఎలక్షన్స్లో భాగంగా జూనియర్ ఎన్టీఆర్ టీడీపీ పార్టీ తరఫున సపోర్ట్ చేయడమే కాకుండా ఆ పార్టీ తరఫున ప్రచారాన్ని కూడా నిర్వహించాడు. ఇక అదే సమయంలో ఆయన యాక్సిడెంట్కి కూడా గురైన విషయం మనకు తెలిసిందే. ఇక మొత్తానికైతే అటు బాబాయ్ ఇటు అబ్బాయి ఇద్దరూ కూడా చాలా రోజుల పాటు చాలా సన్నిహితంగా మెదిలి ఒకరి కోసం ఒకరు అన్నట్టుగా నిలిచారు. కానీ ఇప్పుడు ఎవరికి వారు సపరేట్గా ఉంటున్నారు. ఇక ఇలాంటి అయితే ఇప్పటికీ ఎవరికి వారు సపరేట్గా ఉంటున్నారు. ఇక ఇలాంటి సమయంలో కూడా వీళ్ళు భారీ సినిమాలు చేస్తూ ముందుకు వెళ్తున్నారు. అందువల్లే వీళ్ళ మధ్య బ చాలా దూరం అయితే పెరిగిందనే వార్తలు కూడా వినిపిస్తున్నాయి. మొత్తానికైతే వీళ్ళంతా కలిసి ఉంటే చూడాలని నందమూరి అభిమానులు చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఇక ముందు రాబోయే రోజుల్లో వీళ్ళంతా కలిసి కనిపిస్తారేమో చూడాలి. ఇక ఇదిలా ఉంటే బాలయ్య బాబు ప్రస్తుతం బాబీ డైరెక్షన్లో ఒక సినిమా చేస్తున్నాడు. ఎన్టీఆర్ కూడా కొరటాల శివ డైరెక్షన్లో దేవరా అనే సినిమా చేస్తున్నాడు. ఈ సినిమా సెప్టెంబర్ ఇరవై ఏడున రిలీజ్కి రెడీ అవుతుంది. ఇక ప్రస్తుతం వీళ్ళిద్దరూ ఈ రెండు సినిమాలతో భారీ సక్సెస్ను కొట్టాలనే ప్రయత్నంలో ఉన్నట్టుగా తెలుస్తుంది.